సన్నిధిలో నుండి ఎక్కడికి వెళ్ళలేము. ఆకాశానికి ఎక్కామా, అక్కడ దేవుడు ఉంటాడు.
దేవుడు
పోనీ పాతాళంలోకి వెళ్తామా, అక్కడ దేవుడు ఉంటాడు. పోనీ సముద్ర గర్భములో దాగుకోవాలని చూస్తామా, అక్కడ దేవుడు ఉంటాడు. అందుకే దేవునిలో నుండి, దేవుని సన్నిధానంలో నుండి ఎక్కడికి వెళ్ళలేవు, ఎక్కడికి వెళ్ళలేవు. ఎందుకంటే సమస్తము ఆయన చేసినదే కదా, సర్వము ఆయన చేసినదే.
ఆయనదే.
కాబట్టి దేవుని యొద్ద నుండి మనం వెళ్ళలేము. కాబట్టి ఒకవేళ వెళ్ళినా కూడా మళ్ళీ ఎక్కడికి రావాలి? దేవుని దగ్గరికి రావాలి, దేవుని దగ్గరికే రావాలి. లేకపోతే ఏమవుతుంది? నష్టము కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది, అపవాది చెరలో పడిపోతాం, అపవాది చెరలో పడిపోతాం, అగ్నిగుండంలో వెళ్ళడానికి అవకాశం. అపవాది చేతిలో పడితే ఏమవుతుంది? అగ్నిగుండమే వస్తుంది. నిజంగా చెప్పాలి అంటే తప్పిపోయిన కుమారుడు ఎవరు? చాలా తెలివి గలవాడు. ఎందుకు తెలుసా? తండ్రి దగ్గరికి వెళ్తే ఏమవుతుందో, పడిపోతుందో ఏమో. చాలా మంది ఏం చేస్తారు? తల్లిదండ్రులను వదిలిపెట్టి వెళ్ళిన వాళ్ళు ఏదో వ్యాపారం చేయాలనో ఉద్యోగం చేయాలనో వెళ్ళిపోయిన వాళ్ళు ఏం చేస్తారు? అక్కడ ఏదైనా నష్టం కలిగితే, ఆర్థిక ఇబ్బంది కలిగితే అక్కడే ఉంటారు. అక్కడే ఉండి మళ్ళీ అక్కడే ఏమైనా పోతే అవమానకరంగా ఉంటదేమో అనేసి ఏం చేసి ఇబ్బంది అయినా నష్టమైన పడేసి చనిపోయిన క్షణాలు చాలా మంది ఉన్నారు. కానీ ఇతను తెలివిగలవాడు, తన తండ్రి దగ్గరికి వెళితే నాకు ఆహారం సమృద్ధిగా దొరుకుతుంది, కూలీవారిగా అయినా నేను బ్రతుకుతాను కదా, ప్రాణాలు రక్షించుకుంటాం, సమృద్ధికరమైనటువంటి ఆహారం ఉంటది, వస్త్రం ఉంటది, నేను బ్రతకడానికి కావలసినటువంటి సమస్తము నాకు దొరుకుతుంది అని తిరిగి వచ్చాడు. కనుక ఏమైంది? ఏ ఆహారం కోసం వచ్చాడు, వస్త్రం కోసం వచ్చాడు, కానీ తనకేమైంది? ఘనత వచ్చింది, మహిమ వచ్చింది, ఆస్తిలో భాగము వచ్చింది. ఆస్తి కూడా తండ్రి ఆస్తి ఎవరికి వస్తుంది? మళ్ళీ కుమారుడికి వస్తుంది కదా.
కుమారుడికి వస్తుంది.
కోల్పోయినదంతా కూడా ఏదైతే తను కోల్పోయినా మరలా తిరిగి వచ్చింది. నీవు కూడా అంతే, దేవుని సన్నిధి కూడా రాగలగాలి. ఏ సమాధానం అయితే నువ్వు కోల్పోయావో, ఏ నష్టమైతే నువ్వు కోల్పోయావో, ఏ ఇబ్బంది అయితే నువ్వు కోల్పోయావో, ఏ ఆరోగ్యం అయితే నువ్వు కోల్పోయావో, అదంతా కూడా నువ్వు దేవుని సన్నిధిలో పొందుకోవడమే కాదు, దేవుని సన్నిధిలో సమాధానం పొందుకోవాలని వచ్చావనుకో, మళ్ళీ తిరిగి రాగలిగితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు ఘనతనిస్తాడు, మహిమనిస్తాడు, ప్రశస్త వస్త్రమునిస్తాడు, ఉంగరమునిస్తాడు, జ్ఞానమునిస్తాడు, వరములనిస్తాడు, సాధనములనిస్తాడు. కావలసిన సమస్తం ఆయన ఏం చేస్తాడు? అనుగ్రహిస్తాడు, ఘనముగా ఉంచుతాడు. చాలా మంది రక్షణ పొంది కొంత నష్టపోయిన తర్వాత మరలా తిరిగి వస్తారు. తిరిగి వచ్చిన తర్వాత దేవుడికి అనుగ్రహించి వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ ఆశీర్వదించడం మొదలు పెడతారు. ఆ విధంగా.